నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అందరికీ ముందుగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అండి. అలానే దసరా విజయదశమి పండుగ శుభాకాంక్షలు కూడా. అయితే నేను రోజు కూడా మనకి బతుకమ్మ పురాణ కథ అనేది మనకి అమ్మవారికి ఎందుకు చేసుకుంటున్నామో, అసలు అమ్మవారు స్టోరీ ఏంటి అని చెప్పి మనం తెలుసుకోవాలండి. దేనికైనా సరే ఒక డాక్టర్ అవ్వాలి అంటే తను ముందు చదవాలండి. తను చదివి ఆ సబ్జెక్ట్ అర్థం చేసుకొని తనప్పుడు నైపుణ్యంతో డాక్టర్ వృత్తిని అనేది తను నిర్వహిస్తాడండి. అలానే మనం కూడా మన పండుగల్లోని అంతరార్థాన్ని తెలుసుకొని మనం కూడా చక్కగా ఆ దేవి దేవతలను మనం కొలుచుకున్నట్లయితే ఆ దేవుళ్ళ యొక్క అనుగ్రహం అనేది మనకి పూర్తిగా లభిస్తుంది అండి. అయితే ఇక్కడ నేను బతుకమ్మ పురాణ కథ కూడా ఉందండి. అది నేనేందంటే పురాణ శైలిలో సంభాషణలతో అలానే చోళరాజు ధర్మాంగుడు కథని బతుకమ్మ పండుగ నేపథ్యంతో వివరంగా అందిస్తున్నానండి. అయితే ఇక్కడ వచ్చేసి చోళరాజు ధర్మాంగుడు కథ, రెండో స్టోరీ అమ్మవారిది కూడా ఉందండి. మహిషాసురుని వధించిన తర్వాత ఆ తల్లి అమ్మవారి ఇంటికి వస్తుందండి. అప్పుడు అందరూ కూడా అమ్మవారిని పూలతో అందరూ సత్కరించి అమ్మవారిని ఆ 9 రోజుల పాటు బతుకమ్మ పూజలు అనేవి చేసుకుంటారండి. ఆ స్టోరీ కూడా నేను సంభాషణలతో వివరిస్తానండి. అయితే ఇప్పుడు చూడండి, ఇక్కడ బతుకమ్మ పురాణ కథ పురాణ శైలిలో సంభాషణలతో చోళరాజు ధర్మాంగుడు కథని బతుకమ్మ పండుగ నేపథ్యంతో వివరంగా అందిస్తున్నాను. బతుకమ్మ పురాణ కథ, చోళరాజు ధర్మాంగుడు. ఒకప్పుడు చోళరాజు ధర్మాంగుడు అనే ధర్మపరుడు ప్రజల కోసము అన్నం నీరు ధర్మంగా చూసుకునేవాడు. అయితే రాజుకు సంతానము రావడం లేదు. అందుచేత అతను చాలా దుఃఖంలో ఉండేవాడు. సంభాషణ చూడండి. సంభాషణలు 1 రాజు ప్రార్థన. రాజు ధర్మాంగుడు: ఓ పరమేశ్వర, నా పాలకత్వం క్షేమంగా ఉంది. ప్రజల శ్రేయస్సు చూసే అవకాశము నాకు లభిస్తుంది. కానీ నా జీవితానికి సంతానం లేనందున నా దుఃఖం అసహ్యంగా ఉంది. దయచేసి నాకు కుమార్తెను ప్రసాదించు అని వేడుకుంటాడన్నమాట. రాజు ధర్మాంగుడు ప్రార్థన చేస్తాడు. ఇక్కడ సంభాషణ 2లో చూడండి, దేవతల ప్రతిస్పందన. దేవతలు పలుకుతూ, ప్రభు, మీరు ధర్మపరుడు. మీ ఆచారాలు, ప్రజల పట్ల ప్రేమ దేవతలను సంతోషపరుస్తున్నాయి. దేవి పార్వతి మీ ప్రార్థనను శ్రద్ధగా స్వీకరించ త్వరలో మీ ప్రార్థనను శ్రద్ధగా స్వీకరించగలరు. త్వరలో మీ ఇంటికి సంతానము కలుగుతుంది. ఇక్కడ వచ్చేసరికండి స్వీకరించగలరండి. స్వీకరించ అమ్మవారు స్వీకరించ కలదు. ఒక్కోసారి మనకేంటంటే తీసుకునే వాళ్ళ కొంచెం మిస్టేక్స్ కూడా ఉంటాయండి, జాగ్రత్తగా చూసుకొని. అమ్మవారు శ్రద్ధగా మీ ప్రార్థన శ్రద్ధగా స్వీకరించగలదు. త్వరలో మీ ఇంటికి సంతానం కలుగుతుంది. సంభాషణ 3 వచ్చేసి కుమార్తె ఆవిర్భావము. అలా భగవంతుని కృపతో రాజు ధర్మాంగుడి ఇంటికి ఒక అందమైన కుమార్తె జన్మించింది. అయితే ఇక్కడ చూడండి, అప్పుడు రాజు ధర్మాంగుడు హర్షంతో అంటే చాలా సంతోషంతో, ఈ స్త్రీ రూపంలో వెలువడిన కుమార్తె నా జీవితానికి వెలుగుగా మారింది. ఆమెకు సరైన పేరు బతుకమ్మ ఉంచుదాం. మనకు జీవితము సంతోషము తీసుకొస్తుంది. పెద్దవారు, గ్రామవాసులు పూలతో బతుకమ్మ రూపంలో అమ్మవారిని పూజించడం ప్రారంభించారు. ఆది రోజు పూలతో బతుకమ్మను అలంకరించి అమ్మవారికి నైవేద్యం చేసి సాయంత్రం నృత్యం పాటలతో పండుగ జరుపుకున్నారు. ఈ కథ అర్థం చూడండి. రాజు ధర్మాంగుడు ధర్మపరుడు, ప్రజాసేవకుడు. కుమార్తె బతుకమ్మ రూపం జీవన సంకేతం. పూజ, పూల అలంకరణ, భక్తి, సంతాన భాగ్యం, ఆరోగ్యము, సంపద కోసం. ఇలా చోళరాజు ధర్మాంగుడు, ఆయన కుమార్తె మరియు అమ్మవారి ఆరాధన ద్వారా బతుకమ్మ పండుగ అనేది ఆరంభమైంది. ఇది ఒక పురాణ కథ అండి. ఇక్కడ చూడండి ఒకసారి బతుకమ్మ పురాణ కథ, అమ్మవారిది పార్వతీదేవిది కూడా పురాణ శైలిలో సంభాషణతో పార్వతీదేవి బతుకమ్మ కథను వివరంగా అందిస్తున్నాను చూడండి. బతుకమ్మ పురాణ కథ పార్వతీదేవి. ఒకానొక కాలంలో భూమిపై రాక్షసుల పీడ పెరిగింది. మహిషాసురుడు అనే రాక్షసుడు యావత్తు లోకాన్ని తన ఆధీనంలో పెట్టుకున్నాడు. దేవతలు, మనుషులు అతని భయంతో వణికిపోయారు. అందుకు దేవతలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వద్దకు వెళ్ళి వేడుకున్నారు దేవతలందరూ కూడా. ఇక్కడ చూడండి, సంభాషణ రూపంలో కదండి మనం ఇచ్చేది, చూడండి ఒకసారి. దేవతలు: ప్రభో, మహిషాసురుడి అణిచివేతతో మేము శాంతియుతంగా జీవించలేక పోతున్నాము. మాకు రక్షణ ప్రసాదించండి. అప్పుడు త్రిమూర్తులు తమ శక్తులను కలిపి ఒక మహాశక్తిని సృష్టించారు. ఆమె దుర్గాదేవి. ఆమె శరీరము నుండి అగ్నిజ్వాలలు వెలువడగా ఆ కాంతిలో సృష్టి అంతా ప్రకాశించింది. దేవతలు, అమ్మ నువ్వే మాకు రక్షకురాలు, మహిషాసురుని సంహరించి మాకు శాంతినివ్వాలి. దేవి దుర్గా, దేవతలారా భయపడవద్దు, ఈ దుర్మార్గుణ్ణి నేను నశింపజేస్తాను. ఆమె తన సింహవాహనంపై ఎక్కి మహిషాసురుడితో యుద్ధం చేసింది. 9 రోజుల పాటు ఘోరమైన సమరం జరిగింది. చివరికి దసరా రోజున మహిషాసురుణ్ణి సంహరించింది. విశ్రాంతికి ఆ సంహారం జరిగిన తర్వాత అండి, విశ్రాంతికి తల్లి వద్దకు వచ్చిన దేవి ఆ యుద్ధం తర్వాత అమ్మవారికి శక్తి తగ్గిందనమాట. విశ్రాంతి కోసం తన తల్లి దగ్గరికి రావాలని నిర్ణయించుకుంది. అప్పుడు అమ్మవారిని చూసి ఆడబిడ్డలందరూ ఎంతో సంతోషించారు. వారు ఇలా అన్నారు, ఏమని మనకి సంభాషణ రూపంలో, ఆడబిడ్డలు, తల్లి నువ్వు మా ఇంటికి వచ్చినందుకు మేమెంత సంతోషంగా ఉన్నామో, నీకోసం పూలతో బతుకమ్మను తయారు చేసి నిన్ను ఆరాధిస్తాము. అలా చెరువుల దగ్గర, పొలాల దగ్గర పూసే తంగెడు, గనె, బిల్వదళాలు, గుమ్మడి, గున్నె పువ్వు వంటివి సేకరించి వాటిని గోపురాకారంలో చేర్చారు. పండుగ ఆచారం. ప్రతిరోజు సాయంత్రం స్త్రీలు, ఆడబిడ్డలు గుమిగూడి ఇలా ప్రార్థించేవారు. స్త్రీలు, బతుకమ్మ మాకు ఆయురారోగ్యాలు ఇవ్వు, మా కుటుంబాలు సుఖ సమృద్ధిగా ఉండేలా కాపాడు, మా భర్తలకు దీర్ఘ ఆయుష్షు ఇవ్వు, మా పిల్లలు బతకాలి. తర్వాత నాట్య గీతాలతో బతుకమ్మ చుట్టూ తిరిగి ఆడి పాడేవారు. చివరి రోజు సద్దుల బతుకమ్మ. ఆ పూలతో చేసిన బతుకమ్మను చెరువులో నిమజ్జనం చేసేవారు. అది పార్వతీదేవికి తల్లి వద్ద నుండి తిరిగి భర్త ఇంటికి వెళ్ళే వీడ్కోలు సూచనగా భావించబడింది. ఇక్కడ మనకి బతుకమ్మలోని పువ్వుల అర్థం చూడండి. తంగెడు పువ్వు అనేది పవిత్రతను సూచిస్తుంది. గన్నె పువ్వు అనేది శక్తిని సూచిస్తుంది. బిల్వదళాలు ఐశ్వర్యాన్ని సూచిస్తుంది. గుమ్మడి పువ్వు సంతాన భాగ్యాన్ని సూచిస్తుంది. గున్నె పువ్వు ఆరోగ్యాన్ని సూచిస్తుంది అండి. ఇలాగే పార్వతీదేవి తల్లి కూతుళ్ళ బంధాన్ని ప్రతిబింబించే పండుగగా బతుకమ్మ పండుగ అనేది ఆరంభమైందండి. నేను మీకు చెప్పాలనుకున్న ఈ యొక్క బతుకమ్మ కందని సంభాషణ రూపంలో కూడా మాట్లాడితే అర్థమవుతుంది అని చెప్పి ఉద్దేశంతో వివరించానండి. అందరికీ మరి ఒకసారి బతుకమ్మ తల్లి పండుగ శుభాకాంక్షలు. ఇలానే నేను ప్రతి ఒక్క పండుగ కూడా దాని గురించి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నా యొక్క ఛానల్ని లైక్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క అమూల్యమైన కామెంట్ని పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.